హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు మన రెసిపీ చాట్ రెసిపీ అండి. చాట్స్లో ఒకటైన ragda patties. Ragada patties కూడా చాలా బాగుంటుందండి. ఇది మీరు ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా మనం తెల్ల బఠానీ నానబెట్టుకోవాలి. నేను ఒక కప్పు తెల్ల బఠానీ తీసుకున్నా అండి. రాత్రి అంతా నానబెట్టుకున్నా. వీటిని ఇప్పుడు మనం ఉడికించుకోవాలి. బఠానీలు మనం కుక్కర్లో వేసుకుని కొద్దిగా నీళ్లు పోసుకోవాలండి. ఇలా చేయి మునిగేంత వరకు నీళ్ళు పోసుకోవాలి. అందులో ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ పసుపు వేసుకుని ఒకసారి మొత్తం కలుపుకుని మూత పెట్టుకుని ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాలండి. చూడండి, బఠానీ ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం బఠానీ కర్రీ చేసుకుందామండి. దీన్నే రగడా కూడా అంటారు. స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా కాగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకుని కొద్దిగా వేయించాలండి. ఉల్లిపాయ కొద్దిగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక టమాటా వేసుకోవాలి. టమాటా మగ్గేంత వరకు వేయించుకోవాలండి. టమాటా ఉడికిపోయిన తర్వాత అందులో ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి, ఒక పావు స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ కారం, రుచికి తగినంత ఉప్పు వేసుకుని కొద్దిగా వేయించుకోవాలండి. మసాలా మాడుతుంది కాబట్టి కొద్దిగా వాటర్ పోసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, టమాటా కూడా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం బాయిల్ చేసి పెట్టుకున్న బఠానీ వేసుకుని ఒకసారి అంతా కలపాలండి. ఒక రెండు నిమిషాలు ఇలా ఉడికిన తర్వాత వాటర్ పోసుకుని ఉడకనివ్వాలండి. ఒకసారి ఉప్పు చూసుకోండి. మీకు ఉప్పు ఒకవేళ తక్కువైతే ఇప్పుడే వేసుకోండి. ఇప్పుడు చూడండి, మన కూర కూడా దగ్గర పడిపోయింది. ఇప్పుడు కొద్దిగా చాట్ మసాలా వేసుకుని పైన కొత్తిమీర చల్లుకోండి. ఇదే అండి రగడ. ఇప్పుడు మన రగడ రెడీ అయిపోయింది. దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం ప్యాటీస్ తయారు చేసుకోవాలి. ప్యాటీస్ తయారు చేసుకోవడానికి పొటాటోస్ని ఉడకబెట్టుకోవాలండి. మీకు ఎన్ని ప్యాటీస్ కావాలో దాన్ని బట్టి నేను ఒక మూడు పొటాటోస్ ఉడకబెట్టుకున్నా. పొటాటోస్ మొత్తం తురుముకోవాలి. తురుముకున్నాక అందులో ఒక పావు స్పూన్ పసుపు, కొద్దిగా ఉప్పు, పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర వేసుకుని అంతా మిక్స్ చేసుకోవాలండి. ఇవి అంతా కలిసిపోయేలాగా బాగా ముద్దలాగా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ పొటాటో మిక్చర్ని బాల్స్ లాగా చేసుకుని ప్యాటీస్ చేసుకోవాలండి. దీనికి ముందుగా చేతికి ఆయిల్ రాసుకోవాలి. ఆయిల్ రాసుకున్న తర్వాత మనం ఒక చిన్న చిన్న బాల్స్ తీసుకుని ఇలా ప్యాటీస్ లాగా చేసుకోవాలి.
అన్నీ రెడీ చేసుకుని పక్కన పెట్టుకోండి. అన్ని ప్యాటీస్ రెడీ అయిపోయిన తర్వాత ఒక పాన్ పెట్టుకుని అందులో షాలో ఫ్రైకి సరిపడ్డ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా కాగిన తర్వాత ఈ ప్యాటీస్ అన్నీ పెట్టుకోవాలండి. ఈ ప్యాటీస్ని మనం రెండు పక్కల గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మనకి ప్యాటీస్ కూడా రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మనం సర్వ్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఒక సర్వింగ్ ప్లేట్ తీసుకుని ముందు మనం ఇది రగడా వేసుకోవాలండి. బఠానీ కూర వేసుకున్న తర్వాత ఇవి ప్యాటీస్ పెట్టుకోవాలి. రెండు పెట్టుకోండి, మూడు పెట్టుకోండి, మీ ఇష్టం. తర్వాత పైనుండి కూర వేసుకోవాలి. పైనుండి గ్రీన్ చట్నీ, స్వీట్ చట్నీ, ఉల్లిపాయలు, కొద్దిగా సేవ్ వేసుకోవాలండి. ఎక్కువ సేవ్ ఇష్టపడే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. పైన నిమ్మకాయ పిండాలండి. ఇంతే అండి, మన ragda patties రెడీ అయిపోయినాయి. చాలా సింపుల్ కదా. మీరు కూడా ఇంట్లో ఇది తప్పకుండా ట్రై చేయండి. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.